ఆంధ్రప్రదేశ్లో అంటే చాలా మంది చూసినట్టయితే పవన్ కళ్యాణ్ని చిరంజీవిని ఒక ఒక స్టేజ్ మీద తీసుకొచ్చి బీజేపీ ఆంధ్రప్రదేశ్లో రాజకీయం చేయబోతుంది అనేది కూడా చాలా మంది, అంటే ఏదైతే ప్రమాణ స్వీకారం అప్పుడు నరేంద్ర మోడీ గారు ఇద్దరిని మెగా బ్రదర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరిని ఇలా పట్టుకొని, వాళ్ళు కూడా ఆయన అంటే చాలా ఆప్యాయంగా ఉంటారు, ఆయన అంటే చాలా గౌరవం ఉంది. అంటే ఇలాంటి వ్యక్తులు తీసుకొని ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి సింగిల్గా రావాలి, అందుకే ఆ చిరంజీవి గారిని మొన్న వెంగ అక్కడ కృష్ణ కిషన్ రెడ్డి గారిది ఏదో ఫంక్షన్కి పిలిచారు, అక్కడ నరేంద్ర మోడీ గారు వచ్చారు, ఇలాగ చాలా చెప్పుకుంటూ వెళ్తూ వెళ్తున్నారు అనమాట. చిరంజీవికి రాజ్యసభ కూడా ఇవ్వబోతున్నారు బీజేపీ పార్టీ అని చెప్తుంది. అంటే అలాంటి ఆలోచన బీజేపీ దగ్గర ఏమన్నా ఉందా, లేకపోతే భవిష్యత్తులో అధికారంలోకి రావడానికి, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి వయసు పెద్దబడింది, లేకపోతే ఫ్యూచర్లో ఏదన్నా పవన్ కళ్యాణ్ మెగా బ్రదర్స్ తో బీజేపీ అధికారంలో రావటానికి ఏదైనా ప్లాన్ ఉందా అంటే ఏం చెప్తారు మీరు?
ఎక్కడైనా ఏ రాష్ట్రంలో అయినా కూటమితో లేకుంటే నేరుగా అధికారంలోకి రావాలని బీజేపీ ఖచ్చితంగా కోరుకుంటుంది.
ఓకే,
మీరు పవన్ కళ్యాణ్ గారికి ఇస్తున్న విశేష ప్రాతినిధ్యం ఖచ్చితంగా ఉంది, ఎందుకంటే విజిబుల్గా ఉంది. చిరంజీవి గారితోనే కాదు, మోహన్ బాబు గారిని కలిశారు, కృష్ణరాజు గారు ఆ పార్టీలో ఎంపీగా ఉన్నారు, కేంద్ర మంత్రిగా ఉన్నారు. మరి నాగార్జున గారు వెళ్ళి ఫ్యామిలీతో సహా మనం కలిశారు, ఎన్టీఆర్ గారిని అమిత్ షా గారు కలిశారు, నితిన్ మన సినిమా యాక్టర్ నితిన్ గారు అమిత్ షా గారిని కలిశారు.
నితిన్
మరి అనేక మంది కలుస్తారు. కలుపుకుని వెళ్ళడమే బీజేపీ యొక్క సాంప్రదాయం.
కలిసి వెళ్ళటం, కలుపుకుని వెళ్ళటం,
కలుపుకుని వెళ్ళడం, కలుపుకున్న తర్వాత కలిసి వెళ్తాం, ఎవరితో అయినా కలుస్తాం, కానీ ఖచ్చితంగా కూడా కూటమి ధర్మాన్ని పాటిస్తాం.
కలిసి వెళ్తారు. ఓకే ఓకే మొత్తం కూటమి నిజంగా ఇంత విజయాన్ని సాధించడానికి పవన్ కళ్యాణ్ గేమ్ చేంజర్లా పనిచేశారు. ఆయన ఎన్ని సీట్లకు ఆయన తీసుకుంటానికి రెడీగా ఉన్నారు అంటే ఎలక్షన్కి వెళ్ళబోయే ముందు పవన్ కళ్యాణ్ మీద వ్యూహం ఎలా ఉండేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో? నిజంగా పవన్ కళ్యాణ్ ఏదైనా మ్యాజిక్ చేస్తాడు పవన్ కళ్యాణ్, ఎందుకంటే బీజేపీ టీడీపీతో కలవని పరిస్థితి ఎలక్షన్ ముందు జరిగే సంఘటన. బట్ పవన్ కళ్యాణ్ నేను టీడీపీతో వెళ్తాను, బీజేపీ వస్తో రాదు చూస్తాము, వస్తే కలిసి వెళ్తాము, అప్పటిదాకా కూడా క్లారిటీ లేదు. బట్ ఆయన ఆయన చాలాసార్లు చెప్పి చెప్తూ బీజేపీకి ఇష్టం లేదు, వాళ్ళ కాళ్ళు పట్టుకుని నేను ఒప్పించానని చెప్పిన పరిస్థితి. నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎలాంటి చర్చ జరిగింది? పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ముగ్గురు పార్టీలు కలిపి ముందుకు తీసుకెళ్తాం అనేది నిజంగా ఆ కూటమికి ప్లస్ చేస్తుంది, లేకపోతే ఇది మైనస్ అయ్యి వైసీపీ గెలుస్తుంది, ఈ ఈ ఏమన్నా డిస్కషన్ జరిగిందా?
ముఖ్యంగా ఈ డిస్కషన్ సపరేట్గా అంటే ఈ స్ట్రాటజిక్ కంపెనీలు ఏవైతే వచ్చాయో వాళ్ళే చూసుకున్నారు, కార్యకర్తలకు పెద్ద రోల్ లేదు.
వాళ్ళు చేసుకుంటారు. లేదు.
ఉంటే ఆ కోటరీలో ఉన్న పెద్దలు ఈ ఐప్యాక్ టీం కలిసి చర్చించుకొని వాళ్ళే నిర్ణయాలు తీసుకున్నారు. కానీ ముఖ్యంగా ఎదురు దన్నిందంతా కూడా సడన్గా సర్ప్రైజ్గా ఇక్కడున్న నియోజకవర్గంలో పక్క నియోజకవర్గానికి, పక్క నియోజకవర్గానికి, ఇంకో పక్క నియోజకవర్గానికి కొందరికి టికెట్ లేకుండా ఊరు పేరు లేని వాళ్ళని పెట్టడం, ప్రముఖుల్ని వదులుకోవడం అనేది పెద్ద సమస్య అయింది.
తీసి పంపించడం.
దాంతోపాటు ప్రతి పార్టీని ఒక సామాజిక వర్గం ఓన్ చేసుకుంటుంది.
డైరెక్ట్గా చెప్పాలి, ఇలాంటి మొహమాటాలు పోకుండా చెప్పేవాడిని కాబట్టి నా పేరు రవిచంద్రారెడ్డి అంటారు.
అవును, రవిచంద్రారెడ్డి.
సో నేను అనేది ఏంటంటే, సహజంగా చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా కమ్మ సామాజిక వర్గం చంద్రబాబు నాయుడు గారిని ఓన్ చేసుకున్న తీరు, ఎన్టీఆర్ గారిని ఓన్ చేసుకున్న తీరు మనందరికీ విదితమే. ఫస్ట్ టైం కాపు సామాజిక వర్గాన్ని ప్రభావితం చేసిన వ్యక్తి చిరంజీవి గారు. దాని తర్వాత ఆ స్థాయిలో ప్రభావితం చేయడానికి వచ్చిన మొదటి ఎలక్షన్ పోటీ చేయకుండా ఎన్డీఏగా ఉండి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించిన తీరు పవన్ కళ్యాణ్. రెండో ఎలక్షన్స్లో సపరేట్ అయిపోయినప్పుడు తన ఓటు చీలింది, చంద్రబాబు నాయుడు గారికి అది మైనస్ కూడా అయింది.
అవును.
అది కలిసి వచ్చిన అంశం వైఎస్ఆర్సీపీ. అప్పటికే పాదయాత్ర చేసి ఉండడం, ఓటు చీలడం, ఇవన్నీ జరిగాయి. కానీ ఇక్కడ ఈసారి బీజేపీ కలిసి రావడం, బీజేపీలో మోడీ గారి హవా గట్టిగా ఉండడం, మూడోసారి కూడా ప్రధానమంత్రి అయ్యే అవకాశాలతో పాటు మోడీ గారికి ఎటువంటి చెడ్డ పేరు లేకపోవడం, ఆయన చూపిస్తున్న విధానపరమైన నిర్ణయాలు, అనేకమైన కారణాలు. ఒకవైపు రామాలయం పూర్తి కావటం, ఒకవైపు దేశానికి పనికొచ్చే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, ఇలాంటి అంశాలన్నీ కూడా ప్రభావవంతంగా బీజేపీ నుంచి సహకరించ సహకరించడం, ముఖ్యంగా కాపు సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గం కలవటం, మనస్ఫూర్తిగా సహకరించుకోవటం, రెడ్డి సామాజిక వర్గంలో ఉన్న ప్రముఖ నాయకులు ముఖ్యంగా వేమిరెడ్డి గారు కానీ, లేకపోతే మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కానీ, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి గారు, లేకపోతే మేకపాటిలో ఒకరు, ఇట్లా ప్రతి నియోజకవర్గంలో ఎవరైతే రెడ్డి సామాజిక వర్గంలో అనేక మంది ప్రముఖ నాయకులు కూడా వివిధ నియోజకవర్గాల్లో, రాయలసీమలో కానీ అన్ని దగ్గరలో, రాయలసీమలో కడపలో మాధవిరెడ్డి గారు గెలిచారు,
వేమిరెడ్డి గారు, అవును, చంద్ర చంద్రశేఖర్ రెడ్డి గారు. అవును,
భాష అంజాద్ బాషా గారు ఓడిపోయారు.
ఓడిపోయారు.
అంటే నేను అనేది ఈ రెడ్డి సామాజిక వర్గం కూడా పూర్తిగా వైఎస్ఆర్సీపీని ఓన్ చేసుకునే స్థితిలో మొన్న ఎలక్షన్ జరగలేదు.
డిప్యూటీ చీఫ్ మినిస్టర్ జరగలేదు.
మామూలుగా అయితే కాంగ్రెస్ పార్టీని కానీ లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పుడు కూడా రెడ్డి సామాజిక వర్గం పూర్తిగా ఓన్ చేసుకోవడంతో పాటు గత ఎలక్షన్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గెలవడానికి కసిగా పనిచేయడం ఏదైతే మనం చూసాం రెండు వేల పంతొమ్మిదిలో, రెండు వేల ఇరవై నాలుగులో పూర్తిగా కాడి వదిలేశారు. దానికి కారణం చాలామందికి బిల్లులు రాకపోవటం, చాలామంది వ్యాపారాలు దెబ్బతినటం, మాకు మా పార్టీ అనుకున్నది ఏమీ చేయలేదనే ఫీలింగ్లో ఉండడం, మమ్మల్ని నిర్లక్ష్యంగా చూస్తున్నారనే భావన ఉండడం, మమ్మల్ని ఆయన కలవనిచ్చినప్పుడు కదా మాకెందుకు వచ్చిన బాధ అని ఎలక్షన్ చేయకపోవడం, కొంతమంది మనస్ఫూర్తిగా సహకరించకపోయినా కనీసం తమ ఓటు తామేశారు కానీ కొంతమంది ఓటింగ్కి కూడా రాలే, మీ ఊరిని క్యారీ చేసి ఓటింగ్ దాకా తేకపోవటం, ఇవన్నీ కూడా ప్రధానమైన అంశాలు.
రాలేదు.
దీంతో పాటు నేను చెప్పాను ఇందాక, కులాల మేళవింపే అందరి వాడిగా ఉన్నప్పుడే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఆరు అగ్రకులాలు అందరూ నా వాళ్ళు అనుకున్నప్పుడు మాత్రమే ఈ సమీకరణం గెలవడానికి గొప్పగా నూట యాభై ఒక్క సీట్లు రావడానికి కారణమైంది.
కరెక్ట్ అవుతుంది.
సో ఈ నినాదాలు, వివాదాస్పదమైన వ్యాఖ్యలు, why not one seventy ఫైవ్లు, నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలు, ఎప్పుడు ఏ వర్గంకి సంబంధించినగా మనం ముద్ర వేసుకున్నట్టయితే మనం ఎలక్షన్ రాజకీయంలో గెలవలేము. మనం అందరి వాడిగానే ఉండాలి, కొందరు వాడిగా ఉండకూడదు అనేది నా ఉద్దేశం.
ఓకే,